భారతదేశ స్వతంత్ర చరిత్రలోనే ఒక మహిళా ఖైదీకి మొదటిసారిగా ఉరిశిక్షను అమలు చేయబోతున్నారు. ఆమె పేరు షబ్నం అలీ. ఈమెది ఒక క్రూరమైన ప్రేమ కథ. రెండు వేల ఎనిమిదిలో షబ్నం డబుల్ ఎంఏ చేసింది. ఎంఏ ఇంగ్లీష్, ఎంఏ జోగ్రఫీ చేసింది. అయితే ఆమెది ఉత్తరప్రదేశ్లోని హసన్పూర్ ప్రాంతంలోని భవన్ కేడి అనే ఒక గ్రామం. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి, అది కూడా ఉత్తరప్రదేశ్లోని ముస్లిం కుటుంబంలో అమ్మాయిలను చదివించకుండా పెళ్లి చేసేవారు. కానీ షబ్నం తెలివైన అమ్మాయి, బాగా చదువుతుంది అనే ఉద్దేశంతో ప్రోత్సహించారు. తర్వాత తమ గ్రామంలోనే ప్రభుత్వ స్కూల్లో టీచర్గా పనిచేసింది. ఆ సమయంలోనే తమ ఇంటికి ఎదురుగా ఉన్న సలీంతో ప్రేమలో పడింది. అతను అక్కడే కట్టెలను కొట్టి అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఆరవ తరగతి మాత్రమే చదువుకున్నాడు. అతనితో పేకల్లోతు ప్రేమలో పడిపోయింది. ఆ తర్వాత తమకు పెళ్లి చేయాలని కోరారు. ఇద్దరి మతాలు ఒకటే అయినా షబ్నం సైఫీకి చెందిన మహిళ, ఇక సలీం పఠాన్ కమ్యూనిటీ. దీంతో షబ్నం కుటుంబ సభ్యులు వీరి ప్రేమను ఒప్పుకోలేదు. పైగా అతనికి చదువు లేదు. మంచి కుటుంబంలోకి ఇచ్చి పెళ్లి చేస్తామని ఆమె తల్లిదండ్రులు, సోదరులు తేల్చి చెప్పారు. మరోసారి ప్రేమ అని తిరిగితే ఒప్పుకోమని తేల్చి చెప్పడంతో షబ్నం బాగా రగిలిపోయింది. దీంతో ఇద్దరూ కలిసి లేచిపోవాలనుకోలేదు. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న వారిని అంతం చేయాలి అని అనుకున్నారు. రెండు వేల ఎనిమిది ఏప్రిల్ పద్నాలుగున రాత్రి పాలల్లో మత్తుమందు కలిపి తమ వారందరికీ ఇచ్చింది షబ్నం. కుటుంబ సభ్యులు మొత్తం మత్తుగా పడుకున్నారు. ఆ తర్వాత సలీం కూడా ఇంట్లోకి వచ్చాడు. అందరూ మత్తులోకి జారుకోగానే ఇద్దరూ కలిసి తండ్రి షకోత్ అలీ అలాగే తల్లి హష్మీల గొంతు కోసి చంపేశారు. ఆ తర్వాత మరో రూమ్లో తన సోదరుడు అనీస్, అతని భార్య అంజుముల గొంతు కోసి చంపేశారు. ఆ తర్వాత తన చిన్న తమ్ముడు రషీద్ను కూడా కర్కశంగా ప్రాణాలు తీశారు. వారంతా నిద్రమత్తులోనే రక్తస్రావమై చనిపోయారు. ఇక్కడ విషాదకరమైన ఘటన ఏమిటంటే, ఆ ముందు రోజే పెద్దమ్మ ఇంట్లో ఈ రోజుకి ఉందామని షబ్నం చిన్నమ్మ కూతురు రబియా కూడా ఆ రోజే వచ్చింది. ఆమె వయసు పద్నాలుగేళ్లు. సంతోషంగా ఉందామని వస్తే షబ్నం అలీ ఆ అమ్మాయిని కూడా కర్కశంగా గొంతు కోసి చంపేసింది. షబ్నం ఎంత నీచురాలో చెప్పడానికి మరో ఉదాహరణ, పది నెలల తన అన్న కొడుకును అత్యంత కిరాతకంగా ఉసురు తీసేసింది. తరువాత ఏమీ తెలియనట్లే పారిపోతే పోలీసులు ఇద్దరిని పట్టుకున్నారు. దాదాపు పదమూడేళ్లు కోర్టుల చుట్టూ తిరిగారు. అయితే ఇద్దరు ప్రేమికులు తన ప్రాణం మీదకి వచ్చేటప్పటికి ఒకరి కోసం ఒకరు తిరగబడ్డారు. తమ విలువైన ప్రేమ ఏంటో అప్పటికి గాని వీరికి తెలియలేదు. తన వాళ్లను సలీమే చంపాడని అతడిపై ఆమె కోర్టులో పిటిషన్ వేసింది. ఆమె చంపిందని, తాను వెళ్లలేదని సలీం వాదించినా పోలీసులు చాలా పకడ్బందీగా ఫింగర్ ప్రింట్స్ ను సేకరించారు. ఘటనా స్థలంలో ఇద్దరు ఉన్నట్లు తేలింది. దీంతో వారికి ఉత్తరప్రదేశ్లోని వారుండే పట్టణ మెహరన్ సెషన్ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్లిన కింది కోర్టు తీర్పును సమర్థించేశాయి. షబ్నం అరెస్టు అయ్యి జైలుకు వెళ్లే సమయానికి ఆమె ఏడు నెలల గర్భవతి కూడా. జైలులోనే కొడుకు పుట్టాడు. మహమ్మద్ తాజ్ అని పేరు కూడా పెట్టుకుంది. అతన్ని ఆరేళ్ల పాటు జైల్లోనే తన దగ్గరే పెంచుకుంది. కానీ జైలు నిబంధనల ప్రకారం ఆరేళ్ల పైన ఉన్న పిల్లలను ఉంచుకోవడానికి ఒప్పుకోరు. అయితే తన దగ్గరి బంధువులు ఎవరూ కూడా ఆ బాబును తీసుకోవడానికి రాలేదు. దూరపు బంధువులు వచ్చినా షబ్నం ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోలేదు. తన కొడుకును ఏమైనా చంపేస్తారేమోనన్న భయం ఆమెను వెంటాడింది. అయితే ఒకసారి కాలేజీలో తన జూనియర్కు పరీక్ష ఫీజు కూడా కట్టుకోవడానికి లేవని బాధపడుతూ ఉంటే షబ్నం సాయం చేసింది. ఆ రోజుల్లో దాదాపు మూడేళ్లు అతని ఖర్చుల కోసం డబ్బులు ఇచ్చింది. ఒక ఏడాది జూనియర్ అయినా కూడా తనకు సాయం చేసిన సోదరి కష్టాల్లో ఉందని జర్నలిస్ట్ గా పనిచేస్తున్న ఉస్మాన్ అనే అతను తాను పెంచుతానని ముందుకు వచ్చాడు. అతని భార్యను కూడా ఒప్పించి పరిచయం లేకున్నా కూడా ఇరవై ఏళ్ల క్రితం సాయం చేసిందని షబ్నం కొడుకును తీసుకెళ్లి మరీ చదివిస్తూ ఉన్నాడు. సొంత బిడ్డలా ఇప్పుడు కాపాడుతూ ఉన్నాడు. పన్నెండేళ్ల తాజ్ కొన్నేళ్ల క్రితం తన తల్లికి క్షమాభిక్ష పెట్టాలని నాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీకి లేఖ కూడా రాశాడు. కానీ కర్కశం లేని షబ్నం కొడుకు లేఖను తిరస్కరించారు. దీంతో స్వతంత్ర దేశంలో మొదటిసారిగా ఉరిశిక్షకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే దేశంలో మహిళా ఖైదీలను ఉరితీసే ఏర్పాట్లు మధుర జైల్లోనే ఉన్నాయి. అక్కడే ఆమెను ఉరితీసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. షబ్నం ఆనాడు చేసిన పనికి దేశం మొత్తం షాకు గురైంది. తమ ప్రేమేదో గొప్పది అనుకుని చేసిన దానికి ప్రేమికుడే తర్వాత ఆమెపై తిరగబడ్డాడు. కానీ సొంత తల్లిదండ్రులను, సొంత అన్న వదినలను, చెల్లిని చంపిన కర్కసురాలు షబ్నం. మరి ఇలాంటి వారిని ఉరి తీయాలా వద్దా? మొట్టమొదటి లేడీగా షబ్నంను ఇండియాలో ఉరి తీస్తూ ఉన్నారు. మరి మీ తీర్పు ఏమిటి అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.